సబ్బు బిళ్ళ రెండవ తరగతి తెలుగు గేయం.
కాకి ఎత్తుకెళ్ళే మా సబ్బు బిల్ల, కాకి ఏమి చేయు మా సబ్బు బిల్ల. కాకికున్నదేమో ఓ చంటి పిల్ల, ఒళ్ళు రుద్దినేమో ఆ సబ్బు బిల్ల. సబ్బు రుద్దగానే ఆ కాకి పిల్ల మిలమిల మెరిసింది ఎందువల్ల? రుద్దుకొనుట ఎందుకో సబ్బు బిల్ల, మురికి పోవడానికే సబ్బు బిల్ల. కాకికి ముద్దు కదా కాకి పిల్ల, అందుకే రుద్దె కదా సబ్బు బిల్ల. MPP school, Deepdasi colony. Thank you.